భారత క్రికెట్ జట్టులో అవకాశం రావడం ఎంత కష్టమో దానిని నిలబెట్టుకోవడం ఇంకా కష్టం. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే తుది జట్టులో కొనసాగుతారు, లేకుంటే మరొకరి ప్లేస్ను తన్నుకుపోతారు. ఈ విషయాన్ని మన తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి బాగా అర్థం చేసుకున్నాడు. తక్కువ టైంలోనే పరిస్థితులకు తగ్గట్టు తనను తాను మార్చుకుంటూ సత్తా చాటుతున్నాడు. నిజానికి నితీష్ దేశవాళీ క్రికెట్లో రెడ్ బాల్తో ఆడింది తక్కువే. ఐపీఎల్లో సన్ రైజర్స్ కు ప్రాతినిధ్యం వహిస్తూ వెలుగులోకి వచ్చిన ఈ తెలుగు తేజం టీమిండియా T20 జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. అక్కడ ప్రతి అవకాశాన్ని చక్కగా ఒడిసి పట్టుకోవడంతో హెడ్ కోచ్ గంభీర్ ఇంప్రెస్ అయ్యాడు. మనకు టెస్ట్ జట్టులో పేస్ ఆల్రౌండర్ కొరత వేధిస్తూనే ఉంది. హార్దిక్ పాండ్యా టెస్ట్ ఫార్మాట్లో నిలదొక్కుకోకపోవడంతో గంభీర్ ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టాడు. ఈ ప్లాన్లో భాగంగానే నితీష్ రెడ్డిని ఆసీస్ టూర్కు ఎంపిక చేయించాడు. పెర్త్ టెస్ట్లో అరంగేట్రం చేసిన నితీష్ రెడ్డి ఆల్రౌండ్ షోతో ప్రశంసలను అందుకున్నాడు. తొలి మ్యాచ్లోనే కష్టాల్లో నిలిచిన జట్టును గొప్పగా ఆదుకుని భవిష్యత్ తారగా గుర్తింపు పొందాడు. తొలి ఇన్నింగ్స్లో టీమిండియా 150 పరుగులు చేసిందంటే నితీష్ రెడ్డి ప్రధాన కారణం. సహచరులు వెనుదిరుగుతున్న 59 బంతుల్లో 41 పరుగులు చేశాడు. 6 ఫోర్లు 1 సిక్సర్ బాదాడు. ఇక రెండో ఇన్నింగ్స్లో T20 తరహాలో బ్యాటింగ్ చేశాడు. 27 బంతుల్లో అజేయంగా 38 పరుగులు చేశాడు. 3 ఫోర్లు 2 సిక్సర్లు బాదాడు. ఆస్ట్రేలియా సెకండ్ ఇన్నింగ్స్లో బంతితోనూ రాణించాడు. ప్రమాదకరంగా మారుతున్న మిషెల్ మార్ష్ను అద్భుత బంతితో క్లీన్ బౌల్ చేశాడు. టెస్ట్ కెరీర్లో నితీష్కు ఇదే తొలి వికెట్. ఇప్పుడు పింక్ బాల్ టెస్ట్లోనూ నితీష్ కుమార్ రెడ్డి మరోసారి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. కీలక బ్యాటర్లందరూ తక్కువ స్కోర్కే అవుట్ అయిన వేళ టైలెండర్లతో కలిసి ఆదుకున్నాడు. ఆసీస్ బౌలర్లపై ఎదురుదాడికి పరుగులు రాబట్టాడు. 54 బంతుల్లో 3 ఫోర్లు 3 సిక్సర్లతో 42 పరుగులు చేసి ఆఖరి వికెట్గా వెనుదిరిగాడు. నితీష్ రెడ్డి ఇన్నింగ్స్ కారణంగానే భారత్ స్కోర్ 180 రన్స్ కు చేరగలిగింది. మొత్తం మీద కోచ్, కెప్టెన్ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తున్న ఈ తెలుగు తేజం ఆసీస్తో సిరీస్లో మిగిలిన టెస్టుల్లోనూ రాణిస్తే కీలక ఆల్రౌండర్గా ఎదిగేందుకు తొలి అడుగులు పడినట్టేనని చెప్పవచ్చు.